మీ అందరి జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుడు క్రియ చేయునుగాక. ఆమేన్. ఇది లూథరన్ దేవాలయం కదా. హలో, అవునా కదా? లూథరన్ దేవాలయం, లూథర్ మహాశయుని ద్వారా స్థాపించబడ్డ సంఘాలు కదా. ఒకప్పుడు క్రైస్తవ్యమంతా చీకట్లో ఉంటే క్రైస్తవ్యాన్ని వెలుగులోనికి తెచ్చిన దేవుని రాజదండం లాంటి వాడు లూథర్ గారు, మార్టిన్ లూథర్ గారు. అలాంటి మహానుభావుడు దిద్దుబాటు ప్రారంభించినవాడు. ఆయన ప్రయాసపడ్డందుకే ఈరోజు క్రైస్తవ సమాజం అంతా బైబిల్ చేతిలో పట్టుకోగలుగుతుంది. అతని ప్రయాసే. నేర్చుకున్నాడు, మార్చుకున్నాడు, సరిచేయడం ప్రారంభించాడు. అలాంటి సంఘంలో ఉండి నేర్చుకోవడం మానేసావా? అలాంటి సంఘంలో ఉండి ప్రార్థించడం మానేసావా? అలాంటి సంఘంలో ఉండి ఆత్మ తీవ్రత లేకుండా బతుకుతున్నావా? అలాంటి సంఘంలో ఉండి ఎదుటివాడి పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నావా? అలాంటి సంఘంలో ఉండి చిన్న చిన్న వాటికి అలిగి సంఘంలో వివాదాలు రేపి ఆనాడు దేవుని మందిరాన్ని దొంగల గుహగా మార్చినప్పుడు వ్యాపారం చేశారంట, అల్లరి చేశారంట, వేలం పాటలంట, ప్రతి చిన్నదానికి గొడవలంట శాస్త్రులు పరిసయ్యులు. ఇంతటి మహానుభావుడు కట్టిన సంఘాల్లో ఇంకా ఆత్మదేవుడు దుఃఖపడ్డం ఏమిటి? లేదు, దుఃఖపడకూడదు. మనకు నచ్చినవి జరగకూడదు, ఆత్మదేవునికి నచ్చినవే జరిగేటట్లు మనం బ్రతకాలి. ఈ రోజు కాకపోయినా ఒక రోజు దేవునికి నచ్చింది చేసేటట్లు ప్రతిరోజు కష్టపడాలి. ఈ రోజు నువ్వు మారకపోతే దేవుడు రేపు ఇంకొక అవకాశం ఇస్తున్నాడు మారమని. కానీ వెంటనే నిన్ను ఆయన తీసివేయట్లేదు ఈ భూమి మీద నుండి. ఎందుకో తెలుసా? ఆయనకు తెలుసు నువ్వు ఒకరోజు మారుతావని. నీకు నచ్చింది పక్కన పెట్టిన రోజు దేవుడు చేయాలనుకున్నది, చేపించాలనుకున్నది నీతో చేయిస్తాడు. ఆమేన్. ఇప్పుడు చెప్పు, ఇంత పెద్ద ఉద్యమంలోంచి పుట్టిన సంఘాలు ఇవన్నీ. లూథరన్ సంఘాలు సామాన్యమైనవి కాదు, మహా ఉద్యమంలోంచి పుట్టిన సంఘాలు. అలాంటి సంఘంలో ప్రార్థన ఎందుకు తగ్గింది? ప్రేమ ఎందుకు తగ్గింది? రాజకీయాలు ఎందుకు పెరిగాయి? ఎందుకు నామకార్థత పెరిగింది? ఎందుకు ఒకరినొకరు కట్టుకోవడం మానేశారు? ఇంతటి గొప్ప సంఘాల్లో ఎందుకు అందరిని అర్థం చేసుకోవడం మానేశారు? ఎందుకు కేవలం మొక్కుల వెంట పరిగెడుతున్నారు? పాస్పోర్ట్ వస్తే చాలు, వీసా వస్తే చాలు, నీకు అది చేయిస్తా ఇది చేయిస్తా అని మొక్కుకొని బతికేస్తున్నారు. అవి ఎలాగో వస్తాయి. నీకేం అక్కరగా ఉన్నవేవో దేవునికి తెలుసు, ఆయన ఇస్తాడు. భక్తిని నువ్వు చిల్లరగా మార్చకు, దేవుడు నిన్నే పిలుస్తున్నాడు. ఇంత గొప్ప చరిత్ర కలిగిన సంఘంలో నువ్వు ఒక ప్రార్థన జ్వాలగా మారాలి, దేవుని ఆలోచన మోయగలిగిన పాత్రగా మారాలి. ఎంతో మహాభక్తుల ద్వారా నడిపించబడిన ఈ సంఘాలలో మరలా నువ్వు ఒక కొత్త పేజీగా మారాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కొత్త పేజీగా మారాలంటే ఏం చేయాలో తెలుసా? చిన్న చిన్న నష్టాలను ఇష్టంగా భరించే మనసు రావాలి నీకు. పౌలు భక్తుడు అంటాడు, నేను సమస్తమును క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకున్నాను. సరే, నీకు కొంచెం నష్టం జరిగిందేమో నీ తోటి వారి వల్ల, దేవుణ్ణి బట్టి మౌనంగా ఉండు. దేవుడు తిరిగి దాన్ని రెండంతల లాభంగా మారుస్తాడు. నేను చెబుతున్నాను, నేను ఎంత నష్టపోయానో అంతకు నూరంతలు ఇచ్చాడు నా దేవుడు నాకు ఇప్పటి వరకు. ఆమేన్. నేను ఏదేది నష్టపోయానో దాన్ని నూరంతలు తిరిగిస్తున్నాడు ఆయన, హండ్రెడ్ టైమ్స్. నేను ఏది పోగొట్టుకున్నాను, ఏ సంతోషం పోగొట్టుకున్నాను, ఏ ధనం పోగొట్టుకున్నాను, ఏ కన్నీళ్లను కలిగి ఉన్నాను, దాని అంతటిని దేవుడు చూస్తున్నాడు, వంద రెట్లు తిరిగిస్తున్నాడు ఏదో ఒక రూపంలో, హండ్రెడ్ టైమ్స్. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆమేన్. మీరు గొప్ప వేదిక మీద ఉన్నారు, గొప్ప చరిత్ర కలిగిన సంఘంలో ఉన్నారు. తిరిగి మిమ్మల్ని మీరు పురుకొల్పుకోండి, ఒకరినొకరు కట్టుకోండి. ఎవరి గురించి అయినా ఎవరికైనా తెలిస్తే ఇంకో పది మందికి చెప్పకండి. ఆ పడిపోయిన స్త్రీనో పడిపోయిన పురుషుని తిరిగి నిలబెట్టండి భక్తిలో. అప్పుడు సాతాను సిగ్గుపడతాడు, దేవుడు మహిమపరచబడతాడు. తప్పిపోయిన గొర్రెను సంపాదించడానికి ఆయన ఏం చేశాడంట? తొంభై తొమ్మిదిని పక్కన పెట్టాడు. అవును, ఏ సహోదరునిలోనైనా ఏ సహోదరిలోనైనా తప్పులున్నప్పుడు, పొరపాట్లున్నప్పుడు వారి గురించి గుసగుసలాడి ముసలమ్మ ముచ్చట్లు ఆడకండి. నీ గురించో నీ కూతురు గురించో నీ ఇంటి వారి గురించో ఎవరైనా మాట్లాడితే నీకు ఎలా ఉంటుంది? అలాగే నువ్వు ఇంకొకరిని గురించి మాట్లాడితే వారికి తెలిస్తే వారు నిద్రపోతున్నారా? వారు మనసారా భోజనం చేస్తున్నారా? వారు ఎన్ని రకాలుగా మానసికంగా చిత్రవద అనుభవిస్తున్నారు? సత్యము నేర్చుకునే ఎవడు ఇంకొకరిని గూర్చి సనుగుతూ మాట్లాడకూడదు. సనుగులు దేవునికి ఇష్టం లేదు. మాట్లాడనే కూడదు ఎవరిని గూర్చి. ఎందుకంటే నీకు తెలిసింది పది శాతమే, తొంభై శాతం నీకు వెనక తెలియదు. నువ్వు మాట్లాడకూడదు. మాట్లాడడం ద్వారా దేవుడు నీకు బుద్ధి నేర్పడానికి నీలోనికి బలహీనత అనుమతించవచ్చు, నీ భర్తలోనికి అనుమతించవచ్చు, నీ అన్నదమ్ముల్లోనికి అనుమతించవచ్చు, నీ పిల్లల్లోనికి అనుమతించవచ్చు, నీ కుటుంబంలోనికి కూడా అనుమతించవచ్చు. ఏదో ఒకలాగా నువ్వు విరిగి నలిగిన తర్వాత మళ్ళీ బంగారం అయ్యేదాకా కొడతాడు నిన్ను. నేర్పించాలి తప్పదు. అందుకే శిక్షించి అయినా సంరక్షిస్తాడు. అయితే ఆ తర్వాత అయినా నేర్చుకుంటే మాత్రం నిన్ను వంద రెట్లు దీవిస్తాడు ఆయన. ఎవరినైనా దేవుడే గాయపరిస్తే గుర్తుంచుకోండి, దేవుడే వారిని తలగా హెచ్చిస్తాడు, అందరి ముందు ఘనపరుస్తాడు, సిగ్గుపరచాడు ఆయన ఎవరిని. తన బిడ్డల్ని ఆయనే కొడితే ఆయనే మరలా వాళ్ళందరినీ గొప్పవారిగా ప్రకటిస్తాడు. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఎవరిని గూర్చి మాట్లాడి సనగనే వద్దు. అప్పుడు ఆత్మదేవుడు మీతో సహవాసం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం నేర్చుకున్న ఈ సంగతులు అన్నిటి కొరకు దేవునికి స్తోత్రం చేద్దామా? మీరు ఎప్పుడు ఇచ్చారండి నాకు మైకు? తొమ్మిదిన్నర. ఎందుకు ఇచ్చారో తెలుసా? మీరందరూ పాటలు పోటీలు పడతారు కదా, పాటల పోటీలు. ఇంత విలువైన సభకు పాటలు పాడడమే ముఖ్యం. లేకపోతే సంఘ పెద్దలు మీరు సిలివేసేస్తారు వాళ్ళని. పాపం వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదని అయ్యా ఒక్క పది నిమిషాలు, ఒక్క ఐదు నిమిషాలు నన్ను అలా ఆపేశారు. దాదాపుగా నేను నలభై నిమిషాల పైనే సభకు బయట ఆగి ఉన్నానన్నమాట. ఎప్పుడు పిలుస్తారో చూద్దామని చెప్పి ఓ రెండు కిలోమీటర్ల దూరమే మేము ఆగున్నాం. మరి మీ పాటల పోటీలు విన వినడానికి భయపడి వచ్చే సంవత్సరం అలా చేయకండి. వాక్యానికి ఎక్కువ టైం దొరకాలి.
పాటలు ఎప్పుడైనా పాడతాం కదా. కొందరు ఏం చేస్తామంటే వచ్చే పది మంది కోసం మొత్తం సభను ఆపేస్తాం, తప్పది కూడా. వాళ్ళు నిర్లక్ష్యంగా ఆలస్యంగా వస్తే వాళ్ళ కోసం సభను ఆపడం ఏమిటి? శ్రద్ధగా ముందు నుంచి వచ్చి కూర్చున్న వ్యక్తికి న్యాయం జరిగిపోవాలి. ఆలస్యంగా వచ్చిన వాడికి అన్యాయం జరుగుతుంది, వాడి నిర్లక్ష్యానికి అందరు బలి కాకూడదు, అవునా? కాబట్టి సభకు ఎప్పుడు ముందు రండి, చివరిలో వచ్చే వాళ్ళ గురించి ఆలోచించకండి దయచేసి. ముందొచ్చి కూర్చున్న వారు గంటలు గంటలు కూర్చొని ఉంటారు, వారికి న్యాయం జరగాలి ముందు. దేవునికి స్తోత్రం. ముందే దొరికిందనుకోండి వాక్యం, క్రీస్తు నెరగని వారు కూడా అలా కూర్చొని ఉంటారు వచ్చి, వాళ్ళు కూడా సువార్త వినే అవకాశం ఉంటుంది. టైం దాటిపోతే వాళ్ళు లేచి వెళ్ళిపోయి పడుకుంటారుగా. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని ప్రభువు పేరిట బ్రతిమాలుతున్నాను, సభలు పెట్టినప్పుడు పాటల పోటీలు పెట్టుకోకండి, సేవకుల్ని సంఘ పెద్దల్ని ఇబ్బంది పెట్టకండి, ఆత్మదేవుని కార్యం భూమి మీద జరగనివ్వండి. ఎనిమిదిన్నర గంటలకే మైక్ వస్తే రెండున్నర గంటలు మాట్లాడుకోవచ్చు మనం చక్కగా. ఇంకో పది నిమిషాలు అయితే పదకొండు అయిపోతుంది కదా. మేము తినే కూర్చున్నాం సార్, మీరు మాట్లాడు అంటారు. అదేం సాంప్రదాయం అండి? బోధ కోసం కూర్చునేటట్టయితే భోజనం తర్వాత చెయ్యి. భోజనం కోసమే సభ అయితే భోజనం చేసి ఇంకా బోధ ఎందుకు నీకు? తప్పుడు సాంప్రదాయం అది. ముందు బోధ, తర్వాతే భోజనం. ఒక్కరోజు ఆలస్యం అయితే నష్టం లేదుగా, కానీ వాక్యం ఆలస్యమైతే నష్టమే. నా మాట ఎవరికైనా నచ్చకపోతే బాధపడండి, క్షమించండి. నేను ఎందుకంటే చెప్పేది మంచిది కదా. నా మాట నచ్చకపోతే బాధపడండి, పర్వాలేదు. మీరు బాధపడితే మంచిదే, ఎందుకంటే మంచి మాట కూడా నీకు నచ్చకపోతే నీ నీలాంటి వ్యక్తి బాధపడమే కరెక్ట్. నేను మళ్ళీ చెప్తున్నాను, సభల్లో భోజనాలు చివర, బోధే ముందు. అది చాలా మంచిది. అప్పుడు ఆత్మదేవుడు చెప్పాలనుకున్న సంగతులు ఫలిస్తాయి. ఎవరైనా క్రీస్తు నమ్మని వాళ్ళు అలా కూర్చొని నిలబడున్నా సరే సువార్త వెళ్ళిపోతుంది, ఆత్మదేవుడు వారిని దర్శిస్తాడు. సమయం ఉన్నప్పుడే అన్ని జరిగిపోవాలి. సమయం అయిపోతే తలుపే వేశాడు ఆయన, ఊరుకున్నాడు ఆయన. సమయం అయిపోతే ఈరోజు తర్వాత ఆత్మదేవుడే మిమ్మల్ని నడిపించునుగాక. విన్న వాక్యమును పదే పదే జ్ఞాపకం చేసుకోండి. లైవ్లో ఉంది, మళ్ళీ వినండి. దేవుడు మీకు వాక్య జ్ఞానము, వాక్య మర్మము, వాక్య వ్యూహము, తర్వాత వాక్య హెచ్చరిక కూడా ఈరోజు మీకు నేర్పించారు. మరలా ప్రభు చిత్తము ఎప్పుడైనా మనం కలుసుకునే రోజే వస్తే అప్పటికి మీ సంఘము, మీరు ఇక్కడికి వచ్చిన మీరందరూ సమృద్ధిలో ఉందురుగాక. అప్పుడు మీరు మండుతున్న దీపాల వలె ఉందురుగాక. మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు బలమైన భక్తులై వర్ధిల్లుదురుగాక. మిమ్మల్ని, మీ సంఘాన్ని, మీ సంఘ పెద్దల్ని, సేవకుని దేవుడు దీవించి తన రాకడ వరకు నడిపించునుగాక. మీకోసం నేను కొన్ని పుస్తకాలు తీసుకొచ్చాను. ఇప్పుడు నేను చెప్పలేకపోయిన ఇంకెన్నో సంగతులు ఇదిగో ఈ పుస్తకాల్లో మీకు ఉంటాయి. లోకం అడిగే ఎనిమిది వందల ప్రశ్నలకి ఇందులో జవాబులు ఉన్నాయి. మనం ప్రార్థిస్తే పరలోకంలో కూడా బంధించబడుతుంది, విప్పబడుతుందని తెలుసు, కానీ ఏం బంధించాలో ఏం విప్పాలో తెలియదు. ఎలా బంధించి ఎలా విప్పాలో కూడా తెలియదు. అలాంటి సంగతులు ఈ పుస్తకాల్లో ఉన్నాయి. తప్పకుండా వాటిని సంపాదించుకోండి. ఇవి ఏడు పుస్తకాలు. నేను పదహారు పుస్తకాలు రాశాను. అందులో తొమ్మిది రకాల పుస్తకాలు అయిపోయాయి. ఏడు రకాల పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి. వీటిని తప్పకుండా పొందుకోండి. ఎందుకు ఈ పుస్తకాలు పరిచయం చేస్తున్నానో తెలుసా? ఈ మట్టి మనిషి ఎప్పటికైనా మట్టిలో కలిసిపోతాడు. కానీ మనిషి మట్టిలో కలిసిన దేవుని ఆలోచన మట్టిలో కలవకుండా మీతో మాట్లాడాలి, మిమ్మల్ని నడిపించి మిమ్మల్ని బలపరచాలి. ఆమేన్. ఆ ఒక్క మంచి కారణంతోనే ఈ పుస్తకాలు పరిచయం చేస్తున్నాం. తప్పకుండా మీరు ఈ పుస్తకాల్ని సంపాదించుకోండి. దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక.
చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం, కళ్ళు మూసుకుంటారా? ప్రార్థన. ఆలోచనకర్తవైన నా దేవ, మిక్కిలి సాత్వికుడవైన తండ్రి, సర్వకృపానిధి, నీ మనసుతో మమ్మల్ని అలంకరించు, మమ్మల్ని నడిపించు. మమ్మల్ని మేము నీ అధికారానికి, నీ చేతికి అప్పగించుకుంటున్నాం. నీ పిల్లలు ఎంతో ఆసక్తితో సభ నిర్వహించారు. మీరు కూడా నీ పిల్లలకు ఆలోచన నేర్పించినందుకు నిన్ను స్తుతిస్తున్నాం. జీవితంలో కావలసిన మార్పును గూర్చి తెలుసుకోవలసిన సందేశమును మీరు తెలియజేశారు. గ్రంథాన్ని పరిశీలించడం నేర్పించారు. ఏది నీ ఆలోచనో నీ పిల్లలు తెలుసుకునేటట్లు చేసినందుకు వందనాలు. నీ ఆలోచనను కూడా ఇంకా అర్థం చేసుకొని ప్రేమించలేని వారు ఎవరైనా ఉంటే వారిని నీ అధికారానికి అప్పగిస్తున్నాను. వారి వలన కలిగిన అభ్యంతరాలు వారికి బోధ కలుగునట్లుగా, వారికి గుణపాఠం కలుగునట్లుగా మీరు చెయ్యండి. ఎవరి వలన అభ్యంతరమో వాడికి శ్రమ. జరిగిన మేలును గుర్తించలేని వానికి, జరిగిన కార్యము గుర్తించలేని వారికి, నీ గద్దింపునకు వినని వాడికి, నీ చిత్తము గుర్తించలేని వాడికి శ్రమ. అయ్యో, అలాంటి వారిని కనికరించు నాయన, కాపాడు. వారు బోధ నేర్చుకుని బుద్ధిని కలిగిన వారై బలవంతులై మరలా ఒకరోజు మా ముందే ఫలించేవారు అవ్వాలి. సంఘమంతటినీ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, ఇంత దివ్యమైన పరిచర్యలో సహకారులైన వారిని ఇహమందు పరమందు కూడా సమృద్ధిగా దీవించండి. యేసునామంలో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరికీ తోడైయుండునుగాక.